పాతాళగంగ రోప్వే. శ్రీశైలం పాతాళగంగ రోప్వే ఆంధ్రప్రదేశ్లోని ప్రసిద్ధమైన పర్యాటక ఆకర్షణ. ఈ రోప్వే ద్వారా పాతాళగంగను చేరుకోవచ్చు. రోప్వే గురించి అద్భుత దృశ్యాలు. రోప్వే ప్రయాణం సమయంలో శ్రీశైలం సరస్సు, పచ్చని కొండలు, అడవులు వంటి అద్భుత దృశ్యాలను ఆస్వాదించవచ్చు. పాతాళగంగ రోప్వే దిగి పాతాళగంగను సందర్శించవచ్చు. ఇది ఒక అందమైన గుహ. ఇక్కడ స్టాలక్టిట్లు, స్టాలగ్మైట్లు చూడవచ్చు. ప్రయాణ సమయం. రోప్వే ప్రయాణం కొన్ని నిమిషాలు మాత్రమే ఉంటుంది. సమయాలు. రోప్వే ఉదయం నుండి సాయంత్రం వరకు తెరిచి ఉంటుంది. ఖచ్చితమైన సమయాల కోసం అధికారిక వెబ్సైట్ను చూడండి. ఎలా చేరుకోవాలి? శ్రీశైలం చేరుకోవడానికి బస్సులు, రైళ్లు అందుబాటులో ఉన్నాయి. శ్రీశైలం చేరుకున్న తర్వాత రోప్వే కేంద్రానికి చేరుకోవడానికి స్థానిక రవాణా సౌకర్యాలు అందుబాటులో ఉంటాయి. ముఖ్యమైన విషయాలు. రోప్వే ప్రయాణానికి ముందు టిక్కెట్లు కొనుగోలు చేయాలి. వర్షాకాలంలో రోప్వే మూసివేయబడుతుంది. సురక్షిత ప్రయాణం కోసం నియమాలను పాటించాలి. సమాచారం కోసం అధికారిక వెబ్సైట్ శ్రీశైలం పర్యాటక అధికారిక వెబ్సైట్ను సందర్శించండి. స్థానిక పర్యాటక కార్యాలయం. మరింత సమాచారం కోసం స్థానిక పర్యాటక కార్యక్రమైన జలాల ఆలయం. పాతాళగంగా అనే పేరే చాలా ఆసక్తికరంగా ఉంటుంది కదా. పాతాళం అంటే భూమిలో లోతుగా ఉండే ప్రదేశం. అలాంటి ప్రదేశం నుంచి వెలువడే గంగా అంటే ఎంతో పవిత్రమైన నీరు అని అర్థం. ఇది నిజంగానే ఎంతో పవిత్రమైన జలాల ఆలయం. పాతాళగంగ ఎక్కడ ఉంది? పాతాళగంగలోని నీరు ఎంతో పవిత్రమైనదిగా భావిస్తారు. ఈ నీటిలో స్నానం చేయడం వల్ల పాపాలు తొలగిపోతాయని నమ్మకం. ఔషధ గుణాలు. ఈ నీటిలో అనేక ఔషధ గుణాలు ఉన్నాయని చెబుతారు. చర్మ వ్యాధులు, కళ్ల సమస్యలు తదితర వ్యాధులకు ఈ నీరు మంచి మందు అని ప్రజల నమ్మకం. ప్రకృతి అందం. పాతాళగంగ చుట్టుపక్కల ప్రకృతి అందం ఎంతో ఆకట్టుకుంటుంది. పచ్చని కొండలు, అడవులు, పక్షుల కిలకిల రావడం మనసుకు ప్రశాంతతనిస్తుంది. అనేక పురాణ కథలు ప్రచారంలో ఉన్నాయి. ఈ కథల ప్రకారం పాతాళలో నివసించే గరుత్మంతుడు తన తల్లి విష్ణువు కోసం అమృతాన్ని తీసుకువచ్చేటప్పుడు కొద్ది మొత్తంలో అమృతం భూమి మీద పడిందని, అదే పాతాళగంగా అని చెబుతారు. శ్రీశైల మల్లికార్జున స్వామి చరిత్ర ఒక సంక్షిప్త విశ్లేషణ. శ్రీశైలం అనేది భారతదేశంలోని ప్రసిద్ధమైన శైవ క్షేత్రం. ఇక్కడ కొలువైన మల్లికార్జున స్వామి అనేది శివుణ్ణి ఒక ప్రధాన అవతారం. ఈ క్షేత్రం పురాణాలలో ఎన్నో ప్రస్తావనలు లభిస్తాయి. శ్రీశైలం యొక్క ప్రాముఖ్యత. జ్యోతిర్లింగ క్షేత్రం. శ్రీశైలం శివుని 12 జ్యోతిర్లింగాలలో ఒకటి. శక్తిపీఠం.
ఇది శక్తిపీఠాలలో ఒకటిగా కూడా ప్రసిద్ధి. శివశక్తి సమ్మేళనం. శివుడు మల్లికార్జునుడిగా, పార్వతీదేవి భ్రమరాంబికగా ఇక్కడ కొలువై ఉన్నారు. పురాణ కథలు. శ్రీశైలంకు సంబంధించిన అనేక పురాణ కథలు ఉన్నాయి. ఉదాహరణకు కుమారస్వామి వివాహం, అరుణాసురుడు సంహారం. మల్లికార్జున స్వామి అనే పేరు ఎలా వచ్చింది? మల్లెపువ్వులు. స్వామివారు మల్లెపువ్వులతో నిండిన అర్జున వృక్షంలో కొలువై ఉన్నందున ఈ పేరు వచ్చింది. శ్రీశైలం యొక్క ప్రత్యేకతలు. మల్లెల తీర్థం. ఇక్కడ ఉన్న మల్లెల తీర్థం పవిత్రమైనదిగా భావిస్తారు. నల్లమల అడవులు. శ్రీశైలం దట్టమైన నల్లమల అడవుల మధ్య ఉంది. కృష్ణానది. కృష్ణానది ఈ క్షేత్రానికి పవిత్రతను చేకూర్చుతుంది. శ్రీశైలంను సందర్శించడం ఎందుకు ముఖ్యం? ఆధ్యాత్మిక అనుభూతి. ఇక్కడ సందర్శించడం వల్ల ఆధ్యాత్మిక శాంతి లభిస్తుంది. పురాతన చరిత్ర. పురాతన చరిత్రను తెలుసుకోవచ్చు. ప్రకృతి అందం. నల్లమల అడవులు మరియు కృష్ణానది ప్రకృతి అందాన్ని ఆస్వాదించవచ్చు. గమనిక: శ్రీశైలం గురించి మరింత వివరాల కోసం మీరు
శ్రీశైలం ప్రత్యేకతలు. జ్యోతిర్లింగం. శ్రీ మల్లికార్జునుడు ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకరు. శక్తిపీఠం. భ్రమరాంబదేవి కొలువైన ఈ క్షేత్రం శక్తిపీఠాలలో ఒకటి. సహజ సౌందర్యం. నల్లమల అడవుల మధ్య వెలసిన ఈ క్షేత్రం సహజ సౌందర్యానికి నిలయం. కృష్ణానది. కృష్ణానది ఈ క్షేత్రానికి మరో ఆకర్షణ. శ్రీశైలం డ్యాం భారతదేశంలోని అతిపెద్ద హైడ్రో ఎలక్ట్రిక్ పవర్ స్టేషన్లలో రెండవది. కృష్ణానదిపై నిర్మించబడిన ఈ డ్యాం ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాల సరిహద్దులో ఉంది. శ్రీశైలం దేవాలయానికి సమీపంలో ఉన్నందున దీనికి ఈ పేరు వచ్చింది. ప్రత్యేకతలు. విద్యుత్ ఉత్పత్తి. భారతదేశంలో రెండవ అతిపెద్ద హైడ్రో ఎలక్ట్రిక్ పవర్ స్టేషన్. నీటిపారుదల చుట్టుపక్కల ప్రాంతాలకు నీటిని అందిస్తుంది. పర్యాటక ఆకర్షణ. అందమైన ప్రకృతి దృశ్యాలు, దేవాలయం మరియు డ్యాం కలిసి పర్యాటకులను ఆకర్షిస్తాయి. నల్లమల అడవులు. డ్యాం చుట్టూ ఉన్న నల్లమల అడవులు అనేక జంతువులు మరియు వృక్షజాలాలకు నిలయం. ప్రాముఖ్యత. ఆంధ్రప్రదేశ్.